వ్యాసదేవుల వారు మనందరినీ ఒక్క దగ్గరకు చేర్చి భగవద్గీత ప్రకారంగా నడుపుతూ ఒక సైన్యంలాగా తయారు చేసి అప్పుడు ఇక్కడికి విచ్చేశారు. ఎందుకు విచ్చేశారు? జ్ఞానాన్ని రాసులుగా ఉన్న మొత్తం ఒక రాశిలాగా ఉన్నదాన్ని అలా ఉంటే ఎవరికి అది చదవటానికి కుదరదు, అసలు ఏముందో అనేది తెలుసుకోవటానికి కుదరదు. అలాంటి ఆ జ్ఞాన రాశిని ఆయన అందరికీ అందించటం కోసం చిన్నతనంలోనే బయలుదేరి వాటన్నిటిని విభజించి మన కోసం, మన శ్రేయస్సు కోసం, మన సుఖశాంతుల కోసం ఆ విధంగా విభజన చేసి బ్రహ్మసూత్రాలు, ఆ తర్వాత మహాభారతం, తర్వాత భాగవతం, ఇలాగా మనకు ఇవన్నీ కూడా ఎందుకంటే తేలిగ్గా మనం అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోవటానికి వీలుగా అందించారన్నమాట. మూలపురుషుడు ఆయన. జగత్ సర్వం వ్యాస ఉచ్ఛిష్టం అంటారు. ఆ తండ్రిని మరిచిపోతే వారు అందించినటువంటి జ్ఞానం కూడా మనకు లోపలికి చేరదు. వారి పట్ల కృతజ్ఞతా భావనతో, భక్తి భావనతో ఉన్నప్పుడు మాత్రమే సరైన రీతిలో మనం అవగాహన చేసుకోగలుగుతాం. మన అదృష్టం ఏమిటంటే తండ్రి మనల్ని అందరినీ ఒక దగ్గరకు చేర్చి ఆ తర్వాత అప్పుడు ఇక్కడికి విచ్చేశారు. విచ్చేసి ఒక పేరు పెట్టించుకున్నారు. ఏం పేరు పెట్టించుకున్నారు? భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం. వ్యాస మహర్షి ఆలయం కాదు ఇది. వ్యాస మహర్షి ఆలయం కాదు ఇది. భగవాన్ ఆయన అవతారం, భగవంతుని యొక్క అవతారం వ్యాస అవతారం. ఎందుకు అవతరించారు? తర్వాత ఇప్పుడెందుకు ఇక్కడికి విచ్చేశారు అంటే మరుగుపడుతున్నటువంటి, లుప్తమవుతున్నటువంటి సనాతన ధర్మం ఏదైతే ఉందో, సనాతనుడు అందించినటువంటి ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆచరణలో పెట్టి దివ్యత్వం మీ దేహాల నుండి వ్యక్తమయ్యేలాగా అలా మలుసుకొని మీ చుట్టూతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దీన్ని అందించాలి ఈ సనాతన ధర్మం. అందుకు ఆ పేరు భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం. వేదవ్యాసుల వారు వేదవ్యాసుడు అంటారు. సరే, ఎందుకు ఆ పేరు అట్లా వచ్చింది? వేదవ్యాసుడు, వ్యాసుడు అంటే వ్యాస అంటే ఏంటి? దాన్ని అందరికీ కూడా చేరేలాగా చేయటం అన్నమాట. ఉన్నటువంటిది ఏదైతే ఉందో అంతవరకే కాకుండా దాన్ని స్ప్రెడ్ చేయటం అంటారు చూడండి, అంతా అందరికీ అందేలాగా చేసాం. అందుకు వేద వ్యాసుడయ్యారు. వేదాలు మరి ఆయన వల్ల వచ్చినాయి. దానివల్ల ఏమైంది? ఇప్పుడు అనేక మందికి చేరిందన్నమాట. అది ఆ విధంగా చేశారు. ఇప్పుడు అది మనిషికి సరైన రీతిలో ఉపయోగపడాలి అన్నప్పుడు ఆ వేదాల్లో వేదాంతం అంటే ఉపనిషత్తుల్లో మనకు తెలియజేసినటువంటివన్నీ కూడా మనం తేలిగ్గా అర్థం చేసుకోవటానికి భగవద్గీత రూపంలో మళ్ళీ మనకు అందించారు. భగవద్గీత రూపంలో మనకు అందించారు. వీటిని ఆచరణలో పెట్టుకుంటే సనాతన ధర్మాన్ని మనం ఆచరణలో పెట్టిన వాళ్ళం అవుతాం. భగవద్గీతలో అనేక శ్లోకాల్లో సనాతనమైనటువంటిది అనేటటువంటిది మనకు తెలియజేశారు. ఏతు ధర్మ్యామృతమిదమిదోక్తం పర్యుపాసితే అన్నారు. ఇది అమృతప్రాయమైనటువంటి ధర్మం. అమృతం అంటే ఏంటి? నాశనం లేనటువంటిది, ఎప్పుడు ఉండేటటువంటిది. ఎప్పుడు ఉండేటటువంటిది ఏదైతే ఉందో అదే సనాతనమైనటువంటిది. ఈ సనాతనమైనటువంటి ధర్మం సంవాద రూపంలో మీకు అందించాను అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అలా భగవద్గీతలో శ్లోకాల్లో సనాతనమైనటువంటిది ఇది అనేది చెప్తున్నారు. ఏమే మతమిదం ఇది నాకు సమ్మతమైనటువంటిది, ఇది నువ్వు ఆచరణలో పెట్టుకోవాలి, ఇది సనాతనమైనది అనేది ఇలా అనేక శ్లోకాల్లో మనకు భగవంతుడు తెలియజేశారు. ఇది ఆచరణలో పెట్టుకొని పూర్తిగా ఒక అంకిత భావనతో భగవంతుడు చెప్పినట్లుగా నేను నడుచుకుంటూ, భగవంతుడు ఏదైతే నాకు చెప్పారో అలా ఆలోచించుకుంటూ, అలాగే మాట్లాడుతూ ఈ దేహం చేతలన్నీ కూడా అలా ఉండేలాగా చేసుకుంటాను అనేటటువంటి ఒక గట్టి నిర్ణయం మనం ఈ గురు పూర్ణిమ సందర్భంగా తీసుకోలేమా?
ఒక గట్టి నిర్ణయం. తండ్రి, గురుపూర్ణిమ సందర్భంగా మీరు మాకు అందించినటువంటి ఒక మహత్తరమైనటువంటి అమృతప్రాయమైనటువంటి శ్రీమద్ భగవద్గీత, గీతామృతం, సనాతన ధర్మం, ఈ సనాతన ధర్మాన్ని, గీతామృతాన్ని మేము సేవిస్తూ పూర్తిగా ఆచరణలో పెట్టుకుని మీరు చెప్పినట్లుగా నడుచుకుంటాం తండ్రి. అంతేకాకుండా మీరు చెప్పినట్లుగా ఈ దేహం నుండి దైవీ సంపద, దివ్యత్వం వ్యక్తమయ్యేలాగా చేసి చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకుని వాళ్ళందరూ కూడా సుఖంగా శాంతిగా ఉండాలనే కోరుకుంటాం తండ్రి. ఎవరి పట్ల కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషము ఏవి కూడా లేకుండా అందరి పట్ల కూడా అంతా కూడా మీ స్వరూపమే కాబట్టి ఇప్పుడు అర్థమైంది తండ్రి. ఎవరిని తిట్టగలము, ఎవరిని వేరుగా చూడగలము తండ్రి? ఏకమైనటువంటి మీ స్వరూపమే కదా, ఈ విశ్వమంతా కూడా విశ్వేశ్వరుడైనటువంటి మీ దేహమే కదా తండ్రి అని చెప్పారు కదా. పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ఆ దృష్టి ఏర్పరచుకుని తండ్రి ప్రతి ఒక్కరూ కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమతో, ఒకరి పట్ల ఒకరు ఎంతో ఆప్యాయతతో అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ప్రేమగా ఉంటాం తండ్రి అనే ఒక నిర్ణయం తీసుకునేటటువంటి రోజు ఎప్పుడో ఎందుకు రావాలి? ఈ రోజే తీసుకోకూడదా? ఎవరైనా ముందుకొచ్చి ఈ విధంగా చెప్పి ఒక ప్రతిజ్ఞ చేయించుతారు. రాధగారినా? రాధగారు ఎక్కడ ఉన్నారు? అరేమ్మా చూడరమ్మా, వ్యాసుల వారు నీతో ప్రతిజ్ఞ చేయించమంటున్నారా? చేద్దామా? కట్టుబడి ఉండాలి. ఈ దేహం చేయించటం లేదు, ఎందుకనంటే మీ నుండే రావాలని.
చెప్పరమ్మ, వీరవాళ్ళు అయ్యే వస్తాయి, లోనుండి ఆయనే కదా.
తండ్రి వ్యాసదేవా, ఈ గురు పౌర్ణమి రోజున
గురు పూర్ణిమ రోజున
మీ పాదాల సాక్షిగా
మీ పాదాల సాక్షిగా
మీరేదైతే మాకు
అయితే మాకు
ధర్మాలను అందించారో,
అందించారో,
మేము ఎలా ఉండాలని మీరు తప్పించారో
మేము ఎలా ఉండాలని తప్పించారో ఆ విధంగా
ఆ విధంగా ఆ ధర్మాలను పూర్తిగా ఆచరణలో పెట్టుకుంటూ
వాళ్ళను పూర్తిగా ఆచరణలో పెట్టుకుంటూ
మీరు చెప్పినట్లుగా
మీరు చెప్పినట్లుగా
ఈ దేహం నుండి ఆ దైవీ సంపద
ఈ దేహం నుండి దైవీ సంపద
వ్యక్తమయ్యేలా చేసుకుంటూ
వ్యక్తమయ్యేలాగా చేసుకుంటూ
మేమందరము కూడా
మేమందరము కూడా
ఒకరి పట్ల ఒకరు
ఒకరు
ఎంతో ప్రేమతో ఆనందంతో ఒకరికొకరు సహకరించుకుంటూ,
ఎంతో ప్రేమతో ఆనందంతో ఒకరికొకరు సహకరించుకుంటూ, అంతేకాదు
అంతేకాదు మా చుట్టూ ఉన్న వారందరి పట్ల
మా చుట్టూతో ఉన్న అందరి పట్ల అదే ప్రేమతో
అదే ప్రేమతో అందరూ మీ స్వరూపంగానే భావిస్తూ
అందరూ కూడా మీ స్వరూపమే అని భావిస్తూ
వారందరూ కూడా సుఖంగా శాంతిగా ఉండాలని కోరుకుంటూ
వారందరూ కూడా శాంతిగా ఉండాలని కోరుకుంటూ
మీరందించినటువంటి
మీరు అందించినటువంటి
మీ స్వరూపమైనటువంటి
మీ స్వరూపం
శ్రీమద్ భగవద్గీత,
భగవద్గీత,
శ్రీ భగవాన్ ఉవాచ,
భగవాన్ ఉవాచ,
మనసా వాచ కర్మణ
మనసా వాచ కర్మణ
ఆచరణలో తీసుకుంటాం తండ్రి.
ఆచరణలో తీసుకుంటాం తండ్రి.
మీరు ఏ విధంగా అయితే మా ఆలోచనలు ఉంచమన్నారో,
మీరు ఏ విధంగా అయితే మా ఆలోచనలు ఉంచమన్నారో,
ఏ విధంగా అయితే మా మాటలు ఉండాలని నిర్దేశించారో,
ఏ విధంగా అయితే మా మాటలు ఉండాలని నిర్దేశించారో,
ఏ విధంగా అయితే ఈ దేహం నుంచి
ఏ విధంగా అయితే ఈ దేహం నుంచి
దైవీ సంపద వ్యక్తమవ్వాలని తెలియచేశారో
దైవీ సంపద వ్యక్తమవ్వాలని తెలియజేశారో
ఆ విధంగానే ఉంటాము వ్యాసదేవా.
ఆ విధంగానే ఉంటాము తండ్రి, ఆ విధంగానే తండ్రి.
ఈ గురు పౌర్ణమి రోజున
ఈ గురు పూర్ణిమ రోజున
మీరు అవతరించినటువంటి ఈ పర్వదినాన
మీరు అవతరించిన ఈ పర్వదినాన
మేమందరము కూడా
మేమందరము కూడా
మీ పాదాల సాక్షిగా
మీ పాదాల సాక్షిగా
ప్రతిజ్ఞ చేస్తున్నాము తండ్రి.
ప్రతిజ్ఞ చేస్తున్నాము తండ్రి.
తప్పకుండా ఆచరణలో తీసుకుంటాం తండ్రి.
తప్పకుండా ఆచరణలో తీసుకుంటాము తండ్రి.
మా గురుదేవులకి మాటిస్తున్నాము తండ్రి.
తండ్రి వ్యాసదేవా,
చూడండి అమ్మ, ఎంత సంతోషపడుతున్నారు చూడండి.
ఈ ప్రతిజ్ఞ చేయించినందుకు కృతజ్ఞతలు వ్యాసదేవ, కృతజ్ఞతలు తండ్రి.